పోదాము పోదాము పైన పోదాము, సువార్త చెప్ప పోదాము. పోదాము పోదాము పైన పోదాము, సువార్త చెప్ప పోదాము. అక్కడికి పోదాం, ఇక్కడికి పోదాం, ఎక్కడికి పోదాము, సువార్త చాటింప సాగిపోదాము. పోదాము పోదాము పైన పోదాము, సువార్త చెప్ప పోదాము. పోదాము పోదాము పైన పోదాము, సువార్త చెప్ప పోదాము. ఆ జాతి ఈ జాతి ఏ జాతండి, పరిశుద్ధతే మన సొంత జాతండి. ఆ జాతి ఈ జాతి ఏ జాతండి, పరిశుద్ధతే మన సొంత జాతండి. పోదాము పోదాము పైన పోదాము, సువార్త చెప్ప పోదాము. పోదాము పోదాము పైన పోదాము, సువార్త చెప్ప పోదాము. ఆ దేశం ఈ దేశం ఏ దేశమండి, కనాను దేశమే మన దేశమండి. ఆ దేశం ఈ దేశం ఏ దేశమండి, కనాను దేశమే మన దేశమండి. పోదాము పోదాము పైన పోదాము, సువార్త చెప్ప పోదాము. పోదాము పోదాము పైన పోదాము, సువార్త చెప్ప పోదాము. ఆ రక్తం ఈ రక్తం ఏ రక్తం అండి, క్రీస్తు రక్తమే మన పాపం బాపండి. ఆ రక్తం ఈ రక్తం ఏ రక్తం అండి, క్రీస్తు రక్తమే మన పాపం బాపండి. పోదాము పోదాము పైన పోదాము, సువార్త చెప్ప పోదాము. పోదాము పోదాము పైన పోదాము, సువార్త చెప్ప పోదాము. ఆ లోకం ఈ లోకం ఏ లోకమండి, పరలోకమే మన స్వాస్థ్యమండి. ఆ లోకం ఈ లోకం ఏ లోకమండి, పరలోకమే మన స్వాస్థ్యమండి. పోదాము పోదాము పైన పోదాము, సువార్త చెప్ప పోదాము. పోదాము పోదాము పైన పోదాము, సువార్త చెప్ప పోదాము. ఆ ప్రేమ ఈ ప్రేమ ఏ ప్రేమండి, యేసు ప్రేమలో మార్పు లేదండి. ఆ ప్రేమ ఈ ప్రేమ ఏ ప్రేమండి, క్రీస్తు ప్రేమలో మార్పు లేదండి. పోదాము పోదాము పైన పోదాము, సువార్త చెప్ప పోదాము. పోదాము పోదాము పైన పోదాము, సువార్త చెప్ప పోదాము.
అక్కడికి పోదాం, ఇక్కడికి పోదాం, ఎక్కడికి పోదాము? సువార్త చాటింప సాగిపోదాము. అక్కడికి పోదాం, ఇక్కడికి పోదాం, ఎక్కడికి పోదాము? సువార్త చాటింప సాగిపోదాము. పోదాము పోదాము పైన పోదాము, సువార్త చాటింప సాగిపోదాము. పోదాము పోదాము పైన పోదాము, సువార్త చెప్పపోదాము.